RG1 GM కార్యాలయంలో శుక్రవారం కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలోని సమావేశ మందిరంలో జరిగిన ఈ వేడుకకు RG1 GM Lalit Kumar ముఖ్య అతిథిగా హాజరై కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ పాలన వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ మహోద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. దేశ సేవకు అంకితమైన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. దశాబ్దాల తెలంగాణ కళ సాకారమైన వేళ ఆ స్వప్నాన్ని లక్ష్మణ్ బాపూజీ చూడలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సామాజిక ఉద్యమాలతో పాటు ప్రజా ప్రతినిధిగా నిరంతరం ప్రజాసేవ కోసం పరితపించిన కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
ఆకాశం నుంచి ఊడిపడరు, మన చుట్టూనే మనతో పాటు వెలుగుతూనే వారు చేసిన ప్రత్యేక కార్యక్రమాల వల్ల, వారి యొక్క ఆశయాల వల్ల, వారు జీవితంలో సలిపిన పోరాటం వల్ల ఎంత గుర్తింపుకు ఎదుగుతారనే దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉదాహరణ. ఇప్పుడు ఉద్యమాలంటే ఎక్కడో ఢిల్లీలో ఉంటాయి, హైదరాబాద్లోంచి ఉంటాయా అన్నది కాకుండా ఒక మారుమూల పల్లెటూరులో ఆదిలాబాద్ జిల్లాలో జన్మించి ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పడ్డారంటే వారు సలిపిన కృషి, వారికి దక్కిన గుర్తింపు అది ఉదాహరణలు. ఇంకొకటి, మంత్రి పదవిని ఒక చిన్న పదవి దొరకడమే కష్టం అనుకుంటే తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవిని సైతం త్యాగం చేశారంటే వారి యొక్క గొప్పతనాన్ని మనందరం అభినందించాల్సిన అవసరం ఉంది. అట్లానే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నిజాముది నడుస్తుండేది. అందులో మనకి స్వాతంత్రం వచ్చిన సుమారు సంవత్సరం దాకా కూడా అది భారతదేశంలో నిజాం ప్రభుత్వం విలీనం కాలేదు. దానికి కృషి చేసి, ఇందాక మిత్రులు చెప్పారు, దానికి కృషి చేసి పోరాటంలో బాపూజీ గారిది పాత్ర ఎంతైనా ఉంది. మరొకసారి గమనిస్తే మనం తెలంగాణ వచ్చిన దాంట్లో తెలంగాణ పోరాటం, ఈరోజు మనం అనుభవిస్తున్న తెలంగాణ స్వాతంత్ర్యానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వేసిన పునాదులే అనడంలో ఏమాత్రం సందేహం లేదు. దానికి మరొకసారి మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమం కోసము ఒక సుమారుగా 2-3 దశాబ్దాల పాటు ఏ పదవిలో కూడా కొనసాగకుండా వారి యొక్క జీవితాన్ని చేస్తూ తెలంగాణ రాష్ట్ర సమితి కోసము తన ఉన్న సొంత ఇంటిని కూడా ఇచ్చేసి తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి దానికి అద్దె ఇంట్లో ఉండాలన్న త్యాగము ఎవరికి దొరుకుతుందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా.
ఈ కార్యక్రమంలో ఏఐటీసీ బ్రాంచ్ సెక్రటరీ ఆరెలి పోషం, అధికారులు రామ్మోహన్, కిరణ్ బాబు, క్రాంతికుమార్, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, ధనలక్ష్మీబాయి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాన్ని RG2 area అధికారులు కూడా ఘనంగా నిర్వహించారు. జీఎం కార్యాలయం ఆవరణలో ఈ కార్యక్రమానికి RG2 GM LV Suryanarayana ముఖ్య అతిథులుగా హాజరై కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నాయకులలో ప్రముఖుడైన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆదిలాబాద్ జిల్లా వాంకిడి గ్రామంలో 1915 సెప్టెంబర్ 27న జన్మించారని తెలిపారు. ప్రజా సామాజిక ఉద్యమాలలో చురుకైన పాత్రను పోషించి 1952లో ఆసిఫాబాద్ నుంచి శాసనసభకు ప్రాతినిధ్యం వహించినట్లు చెప్పారు. తెలంగాణ కోసం 1969లో మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి నిబద్ధత కలిగిన రాజకీయవేత్తగా నిలిచారని లక్ష్మణ్ బాపూజీ సేవలను కొనియాడారు.
రకరకాల హోదాల్లో మనకి ప్రజాప్రతినిధిగా కూడా, అంటే ఎమ్మెల్యేగా కానీ, స్పీకర్గా కానీ, మినిస్టర్గా కానీ కూడా చేశారు. అటువంటి నిస్వార్థ సేవలు చేసి మన తెలంగాణకు ఒక గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావులు కాబట్టి ఈరోజు మనము వారి యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం ఇక్కడ. సో తెలంగాణకి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎవరెవరైతే పోరాటాలు చేశారో, ఎవరైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందున్నారో అటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన గుర్తింపు కలిగింది. ఇంతకుముందు అట్లా లేదు. సో అటువంటి వ్యక్తులలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఒకరు కాబట్టి మనం ఈరోజు వారిని స్మరించుకోవడం తెలంగాణ రాష్ట్రంలో మన పౌరులుగా బాధ్యత. తెలంగాణ అభివృద్ధి గురించి ఇప్పుడు మనము మన బాధ్యత ఏందన్నది ప్రతిసారి చెప్తూనే ఉంటాం. మనం సింగరేణిలో పనిచేస్తున్నాం కాబట్టి సింగరేణి సంస్థలో మనం ఏ రకంగా పనిచేసి అభివృద్ధి చెందాలి. సో సంస్థతో పాటు రాష్ట్రంలో కూడా ముఖ్యమైనటువంటి పరిశ్రమ సింగరేణి కాలరీస్. సో ఈ పరిశ్రమకు ఉన్నటువంటి గుర్తింపుని దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా కలిసికట్టుగా, అంటే జిఎం ఆఫీస్లో పనిచేసేవారు వారి యొక్క బాధ్యతలు పూర్తిగా, అలాగే మైన్స్లో పనిచేసేవారు, వారితో పాటు సింగరేణిలో ఉద్యోగస్తులు అంటే ఒప్పంద కార్మికులు కూడా, ఇప్పుడు వాళ్ళు కూడా పనిచేయబట్టే మనకి వచ్చే ప్రొడక్షన్ కానీ అలాగే లాభాలు కానీ ఉన్నాయి కాబట్టి.
ఈ కార్యక్రమంలో ఏఐటీసీ బ్రాంచ్ సెక్రటరీ జీగురు రవీందర్, CMOAI ప్రతినిధి జనార్దన్, అధికారులు ఎస్ సంతోష్ కుమార్, ఎస్ అనిల్ కుమార్, సురేష్ బాబు, ధనుంజయ్, వెంకట రామచంద్ర, బుక్యా దేశాయ్, మురళీకృష్ణ, రాజన్న, నారాయణ, వేణుగోపాల్, వంశీధర్ తదితరులు పాల్గొన్నారు.